కార్తీక పురాణంలో పదమూడవ అధ్యాయము కన్యాదాన విశిష్టత. పూర్వం వంగదేశంలో శూరుడు అనే రాజు ఉండేవాడు. అతడి భార్య లేడి కన్నుల వంటి అందమైన కన్నులు కలది. శూరుడు శత్రురాజుల వలన, దాయాదుల వలన తన రాజ్యాన్ని, సర్వస్వాన్ని పోగొట్టుకుని భార్యా సమేతుడై అడవిలో కాలం గడుపుతూ ఉండేవాడు. ఆ దంపతులు కందమూలాలను భుజిస్తూ జీవనయాత్ర సాగిస్తున్నారు. కొంతకాలానికి వాళ్ళకి ఒక ఆడపిల్ల పుట్టింది. తల్లిదండ్రుల లాలనలో పెరుగుతూ రూప గుణ లావణ్యాదులతో యవ్వనవతి అయినది. అందచందములు గల ఆ రాజకుమారిని చూసి ఒక మునికుమారుడు మోహించాడు. రాజు దగ్గరికి వెళ్ళి ఆమెను తనకు ఇచ్చి వివాహం చేయమని అడిగారు. రాజు అతనితో, మునికుమారా, నీ కోరిక అంగీకరించదగినదే. కానీ ప్రస్తుతం నేను సమస్తము పోగొట్టుకుని కందమూలాలు తింటూ కాలం గడుపుతున్న వాడిని, పరమ నిర్భాగ్యుణ్ణి, అష్టకష్టాలు పడుతున్నవాణ్ణి. నువ్వు నాకు కొంత ధనం ఇస్తే నేను నా కుమార్తెను నీకిచ్చి వివాహం చేస్తాను అన్నాడు. అప్పుడు ఆ మునికుమారుడు కుబేరుని గురించి తపస్సు చేసి కుబేరుని అనుగ్రహాన్ని సంపాదించి సమస్త సిరి సంపదలను పొంది ఆ సిరి సంపదలను మహారాజుకు ఇచ్చి రాజకుమార్తెను వివాహం చేసుకున్నాడు. పెళ్లి కుమార్తెను తీసుకుని మునికుమారుడు వెళ్ళిపోయాడు. మహారాజు మునికుమారుడు ఇచ్చిన సంపదతో ఆశ్రమాన్ని నిర్మించుకుని జీవించుటకు అవసరమైన వస్తువులను సేకరించుకుంటూ భార్యా సమేతుడై సుఖంగా బ్రతుకుతూ ఉన్నాడు. మరికొంతకాలం గడిచింది. ఆ మహారాజు దంపతులకు మరొక కుమార్తె పుట్టింది. రాజు చాలా ఆనందించాడు. ఆ బాలిక కూడా పెరిగి పెద్దదైంది. యుక్త వయస్సుకు వచ్చిన వెంటనే ఆమెను కూడా ఎవరికైనా ఇచ్చి వివాహం చేసి ధనాన్ని సంపాదించవచ్చు అనే ఆలోచనతో ఉన్నాడు మహారాజైన శూరుడు. ఇంతలో యతీశ్వరుడనే మునీశ్వరుడు నర్మదా నది స్నానానికి తపతీ తీరం నుండి బయలుదేరాడు. శూరుడు ఉన్న ప్రాంతానికి వచ్చాడు. శూరుడిని కలుసుకుని అతని యోగక్షేమాల గురించి అడిగాడు. మహారాజు, మునిపుంగవ, నేను వంగదేశానికి అధిపతిని. నా పేరు శూరుడు. నా రాజ్యము శత్రుపాలైనందున అడవిపాలయ్యాను. దరిద్రం కన్నా గొప్ప కష్టము, పుత్రశోకానికి మించిన దుఃఖము, భార్యావియోగ సంతాపాన్ని మించిన వ్యాధి ఉండదు. నాకు ఇద్దరు కుమార్తెలు. ఒక కుమార్తెను కొంత ధనం తీసుకొని ఒక మునికుమారునికి ఇచ్చి వివాహం చేసి కాస్తలో కాస్త సుఖపడుతున్నాను. చిన్న కుమార్తెను కూడా ఎవరైనా ధనమిచ్చువానికి ఇచ్చి వివాహం చేయాలని అనుకుంటున్నాను అని చెప్పాడు.
అప్పుడు ఆ యతీశ్వరుడు, మహారాజా, అదేమి పని? కన్యను అమ్మడం మహాపాతకము. ఆ ధనంతో చేసే దైవకార్యములు పితృకార్యములు నిరుపయోగములు. నీకు నరకమే సంప్రాప్తిస్తుంది. పుత్ర సంతానం కలగదు. దేనికైనా ప్రాయశ్చిత్తమంటూ ఉంటుంది. కానీ కన్యా విక్రయము చేసేటి వాడికి ప్రాయశ్చిత్తమే ఉండదు. నా మాటలు విను. ఈ కార్తీక మాసంలో కన్యాదానం చెయ్యు. గంగా స్నాన ఫలితాన్ని, అశ్వమేధయాగ ఫలితాన్ని పొంది తరిస్తావు. పెద్ద కుమార్తెకు కన్యాశుల్కం తీసుకున్న దోషము నశిస్తుంది అంటూ హితబోధ చేశాడు. మహానుభావ, అవేమి మాటలు? పాప ఫలితముగా నరకయాతనలు ఎప్పుడు కలుగుతాయో కలగవో గాని దారిద్ర్యంతో పడే జీవనయాతన దాటి బయటపడడమే ముఖ్యం. తిండి తిప్పలు లేక జీవన సౌఖ్యముకు దూరమైన చిక్కి శల్యమైన బ్రతకడం, ముక్కు మూసుకొని తపస్సు చేసి మోక్షం కోసం అర్రులు చాచడం ఎంత అవివేకమో తెలుసా? మీరు ఏమైనా అనండి, నేనైతే చెప్పిందే చేస్తాను. నేను నా కుమార్తెను ధనమిచ్చిన వానికి ఇచ్చి వివాహం చేస్తాను అన్నాడు రాజు. మహారాజు ఆలోచన చూసి యతీశ్వరుడు ఆశ్చర్యపోయి తన దారిన తాను వెళ్ళిపోయాడు. కొంతకాలానికి రాజు శరీరం వదిలిపెట్టాడు. అతడు నరకానికి వెళ్ళాడు. అక్కడ అనేక విధములైన చిత్రహింసలను అనుభవిస్తున్నాడు. శూరుని పూర్వీకుడైన ధర్మనిరతుడైన శృతకీర్తిని శూరుడు చేసిన పాప ఫలితంగా స్వర్గం నుండి నరకానికి తీసుకుపోయారు. శృతకీర్తి, నేను ఏ విధమైన అధర్మములు చేయలేదు. వ్రత క్రతు దీక్షలతో దాన ధర్మములతో బ్రతుకంతా గడిపినందువలన నాకు స్వర్గలోకంలో వాసం లభించింది. ఇప్పుడు ఉన్నట్టుండి ఎందుకు నన్ను నరకయాతనలు పెడుతున్నారు? దానికి కారణమేమిటి అని యమధర్మరాజునే ప్రశ్నించాడు. యమధర్మరాజు, ఓ శృతకీర్తి, నువ్వు పరమ పవిత్రమైన వాడివే. కానీ నీ వంశంలో శూరుడు అనే రాజు రాజ్యభ్రష్టుడై భయంకరమైన కఠినమైన దారిద్ర్యాన్ని అనుభవిస్తూ డబ్బుకి కక్కుర్తిపడి తన కుమార్తెను మునికుమారునికి అమ్మాడు. అతడు చేసిన ఆ దోషము వలన నీకు ఈ దుస్థితి కలిగింది అని చెప్పాడు. ఈ బాధ నుండి తప్పించుకునే ఉపాయం ఏదీ లేదా అని అడిగాడు శృతకీర్తి. ఓ రాజా, శూరుని భార్యాపుత్రికలు నర్మదా నది తీరంలో పర్ణకుటీరంలో నివసిస్తున్నారు. శూరుని చిన్న కుమార్తె యుక్త వయసులో ఉంది. నా ఆశీర్వాద బలంతో నీవు అక్కడికి వెళ్ళు. కార్తీక మాసంలో అలంకారపూర్వకంగా కన్యాదానం చేయించు. ఆ పుణ్యం వలన నీ దోషం తొలగిపోతుంది. మీకు నరకం నుండి విముక్తి కలుగుతుంది అని హితవు చెప్పాడు యమధర్మరాజు. శృతకీర్తి వెంటనే యమధర్మరాజు యొక్క ఆశీర్వాద బలంతో నర్మదా నది తీరానికి చేరుకుని శూరుని ఆశ్రమంలోనికి ప్రవేశించాడు. శూరుని భార్యకు తమ దుస్థితిని, కన్యాదాన వైభవాన్ని గురించి, కార్తీక మాసంలో కన్యాదానం చేయడం వలన కలిగే ఫలితాన్ని గురించి ప్రబోధన చేశాడు.
అప్పుడు అందరూ కలిసి శూరుని రెండవ కుమార్తెను విజ్ఞాని, మంచి అందం, ఆకారం కలిగిన యువకునికి ఇచ్చి కార్తీక మాసంలో వివాహం చేశాడు. అందరూ తరించిపోయారు. మొదటి కుమార్తె వివాహానికి తీసుకున్న కన్యాశుల్క దోషం కూడా తొలగిపోయింది. కనుక ఓ జనక మహారాజా, కార్తీక మాసంలో కన్యాదానం చేయడం వలన వచ్చే ఫలితం ఎంతో గొప్పది. బిడ్డలు లేనందువలన కన్యాదానం చేయలేని వారెవరైనా సరే ఏ నిరుపేదకో సహాయపడి కన్యాదానం చేసినా, చేయించినా, వరుని కాలు కడిగి కన్యాదానం చేసిన పై ఫలితం దక్కుతుంది. అది కుదరని వాళ్ళు విధుల ప్రకారం ఆబోతుకు వివాహం చేసిన ఫలితం వస్తుంది అని వశిష్ఠుడు వివరించాడు. ఆడపిల్ల పరాశక్తి అంశ. ఆమెను అమ్ముకునేవాడికి ఏ గతి పడుతుందో శూరుడి కథ సూచిస్తుంది. కన్యను ఉత్తమమైన దానం చేయాలే తప్ప అంగడిలో సరుకులా అమ్మకూడదు. నరకముందా, పోయాక చూస్తామా అంటూ పిచ్చి ప్రశ్నలు వేసి పిచ్చి పనులు చేసేవారికి ఈ కథ ఒక గొప్ప గుణపాఠం నేర్పుతుంది.